హాయ్ ఫ్రెండ్స్, మీ ఇంట్లో కరెంట్ బిల్ ఎందుకు ఎక్కువ వస్తుందో ఇప్పుడు నా ఆలోచించారా? అసలు ఫ్యాన్ ఎంత కన్జంప్షన్ చేస్తుందో తెలుసా? పర్ డేలో ఫ్యాన్కి ఎన్ని యూనిట్లు కన్సూమ్ అవుతాయో తెలుసుకోవాలంటే చూడండి, మీకు చెప్తా. ఫ్యాను డే డే మొత్తం వర్కింగ్ అయినట్టు, డే మొత్తం అంటే 24 అవర్స్. ఒక ఫ్యాన్ 24 అవర్స్ వర్క్ అయితే ఫ్యాన్ ఒక what 60 watts అండి. అదే కొత్త ఫ్యాన్ అయితే. పాతది కానీ రీవైండింగ్ ఫ్యాన్ అయితే 80 వాట్స్ నుంచి 100 వాట్స్గా కన్సిడర్ చేయొచ్చు. 1 kW is equal to 1 unit అనమాట. KWH formula is equals watts into time by 1000, లేదంటే కిలో వాట్ ఇంటూ టైం అయినా సరిపోతుంది అనమాట. మనకి వాట్స్ రూపంలో ఉంది కాబట్టి నేను watts into time by 1000 వేసుకున్నాను. అలాగే వాట్స్ ఎంత? 60 వాట్స్ అనమాట. ఇంటూ ఎన్ని అవర్స్? 24 hours by 1000. మనం ఇలా క్యాలిక్యులేటర్లో కొడితే పైన 60 into 24 1440 వచ్చింది బై 1000. మొత్తం క్యాల్కులేషన్ కొడితే 1.44 వచ్చిందనమాట. అంటే ఒక ఫ్యాన్ 24 అవర్స్ వర్క్ అయితే 1.14 యూనిట్స్ అనేవి ఖర్చు అవుతాయి అనమాట.